ఈ సమావేశం ఏర్పాటు చేసాం. ఈ సభకు మా గౌరవాధ్యక్షులు చైతన్య భారత రథసారథి శ్రీ రాయపురం భగవాన్ గారిని అధ్యక్షత వహించ కోరుతున్నాను. అలాగే మా పల్లె సత్యనారాయణ గారిని కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. శ్రీ పేరుజాల లక్ష్మణవర్మ గారు మా మిత్రులు, మా పిఆర్ఓ గారు, ఆయన కూడా వచ్చి కోరుతున్నాను. శ్రీ పెన్నాడ సీను గారిని కూడా వచ్చి ఆహ్వానించవలసి కోరుతున్నాను.
మీరు కూర్చోండి స్వామి, రెండు చేతులు పడరు.
గారిని కూడా వేదిక మీద కోరుతున్నాను.
మీడియా వరసి మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయ నందనంలో విరబుస్తున్న మృదు పదాల పారిజాతాలతో అభివందన హరిచందనాలు సమర్పించుకుంటున్నాను. 16 ఏళ్లుగా అద్వితీయంగా కొనసాగుతున్న చైతన్య భారతి నాటకోత్సవాలు ఈ సంవత్సరం మామూలుగా ఏప్రిల్ మే 3, 4, 5, 6 తేదీలు అని నిర్ణయించుకున్నాం. అయితే ఈ ఎలక్షన్ మనకి పోలింగ్ మే 13వ తారీఖు పెట్టడం చేత దాన్ని వాయిదా వేసి మే 30, 31, మే 30, 31, జూన్ 1, 2 తేదీల్లో నిర్వహించడానికి, మే 30, 31, జూన్ 1, 2 ఈ 4 రోజుల్లో నిర్వహించడానికి నిర్ణయం తీసుకున్నాం.
మే 30, 31,
దాని ప్రకారమే ముందుకు కార్యక్రమ దీనికి వెళ్తున్నాం. ముఖ్యంగా ప్రతిసారి మనం ఎవరో ఒకరి అంటే ఏదైనా అనుకోని అవాంతరం జరిగితే చైతన్య భారతి కుటుంబ సభ్యులు, లేదు అంటే కళకి సంబంధించిన వారు ఎవరైనా మరి శరీరం వదిలి వెళ్ళిపోవడం జరిగితే వారి పేరు మీద ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు మా అందరికీ పెద్దన్న గారు నటుడు, నాటక రచయిత, మరి మామూలుగానే కవి, పండితుడు చుక్కనశ్రీ గారు ఇటు చైతన్య భారతిని కుటుంబ సభ్యుల్ని అందరినీ వదిలి వెళ్ళిపోవడం చేత ఆయన పేరు మీదుగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఈ నామకరణంగా చుక్కన సత్యనారాయణ రాజు చుక్కనశ్రీ సాంఘిక నాటకోత్సవాలు అని నామకరణం చేయడం జరిగింది ఈసారి జరిగేటటువంటి నాటకోత్సవాలకి. కాకపోతే రెండో విషయం, మనం చైతన్య భారతి ప్రారంభించిన తర్వాత మొదట్లో రంగస్థల కళాకారులను మాత్రము సత్కరించాం. తదుపరి రంగస్థలం నుంచి సినిమాలకు వెళ్ళి సినిమాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటున్న నటుల్ని తర్వాత ఇవ్వడం జరుగుతుంది. ఆ తదుపరి నాటకంతో సంబంధం లేకపోయినా సినిమా రంగంలో ఉన్నటువంటి కొంతమంది సెలబ్రిటీస్ని పిలిచి మనం సన్మానించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా అందరికీ విదితమే, డైరెక్టర్ కళాతపస్వి విశ్వనాథ్ గారిని పిలిచాం. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని మనం పిలిచి సత్కరించుకున్నాం. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, సింగర్ సునీత, రామ్ జోగయ్య శాస్త్రి గారు, క్రితం సంవత్సరం అయితే మనం కోటి గారు, మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారిని పిలుచుకున్నాం, సినిమా యాక్టర్ సుబ్బరాజు గారిని పిలుచుకున్నాం. ఇలాగా ప్రముఖులందరినీ కూడా ప్రత్యేకంగా పిలుచుకొని మనం వాళ్ళందరినీ సత్కరించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే కమిటీ వారందరూ కూడా మేము బయట అన్ని సంస్థలతోటి సంబంధాలు ఉంటాయి కాబట్టి ఎక్కడికైనా వెళ్ళి చూడగలం. కానీ అలాంటి సెలబ్రిటీల్ని భీమవరం ప్రజల్లో చాలామంది వెళ్ళలేని వాళ్ళకి తీసుకొచ్చి చూపించాలనే ఉద్దేశంతో వారిని పిలవడం జరుగుతుంది. వారిని పిలిచి మనం సత్కరించుకోవడం జరుగుతుంది ఇంతకాలం. అయితే ఈ సంవత్సరం మనకి ఈ ఎలక్షన్స్ కారణంగా ఒకటి మే నెలాఖరికి రావడం కూడా కొంత ఇబ్బందికరమైంది. ఎందుకంటే ఏప్రిల్ చివరి వారం కానీ మే మొదటి 2 వారాల్లో పెట్టుకుంటూ ఉంటే ఈ సెలబ్రిటీస్ కానీ వీళ్ళందరూ కూడా మనకి లభ్యమవుతున్నారు. కానీ ఈసారి మేకు వచ్చేసరికి సెలబ్రిటీలే కాదు, మన కమిటీ సభ్యులు, మనం పిలుచుకునేటటువంటి అతిథులు వీళ్ళందరూ కూడా ఊటీలు లేదా యుఎస్ వెళ్ళిపోవడం ఈ వేసవి దీనికోసం జరుగుతుంది. అంచేత వారు అవన్నీ కూడా ఈసారి మనం వీళ్ళని పిలుచుకోలేకపోయాం సెలబ్రిటీస్ని. కానీ మనం ఒక 4 పురస్కారాల్ని మనం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా జవ్వాది రామారావు రంగస్థల చైతన్య పురస్కారం ఇది ప్రతి ఏటా మనం ఇస్తున్నాం. ఈ జవ్వాది రామారావు జవ్వాది రంగస్థల చైతన్య పురస్కారాన్ని ఈసారి నటుడు, దర్శకుడు, నాటక రచయిత, గాయకుడు, గేయ రచయిత, చిత్రలేఖకుడు అన్నీ కలగలిపిన ఏకైక వ్యక్తి పివి రామ్ కుమార్ గారు, డాక్టర్ పురాణం వెంకటరామ్ కుమార్ గారు. ఆయన అగ్రికల్చర్ వృత్తిరీత్యా కూడా అగ్రికల్చరల్ కాలేజీలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు. వారిని ఎన్నుకోవడం జరిగింది జవ్వాది రంగస్థల చైతన్య పురస్కారానికి. అలాగే మనం ఇస్తున్న మరొక పురస్కారం మైనంపాటి రంగనాయకులు రంగస్థల చైతన్య పురస్కారం. ఈ మైనంపాటి రంగనాయకులు గారంటే స్థానికంగా ఉన్నటువంటి చార్ట్ అకౌంటెంట్ మైనంపాటి శ్రీ మారుతి రాంప్రసాద్, ఎంఎస్ఎం రాంప్రసాద్ గారి తండ్రి గారు, వారి పేరు మీద ఒక అవార్డు ఇస్తున్నాం. ముఖ్యంగా ఈ మైనంపాటి వారి పేరు మీద ఇచ్చే అవార్డు పురస్కారం నాటక రంగంలో ఉన్నటువంటి ఏదో ఒక దర్శకుడికి ఇవ్వడం జరుగుతుంది. అంచేత అంటే నటుడైనా కూడా దర్శకుడు అయి ఉండాలి. ఆ దర్శకుడు ఈసారి ఎస్ఎం భాష అని ఆయన్ని మనం ఎన్నుకోవడం జరిగింది. ఆ ఎస్ఎం భాష గారు మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో స్కేల్ 4 ఆఫీసర్గా ఈ మధ్య రిటైర్ అయ్యారు. మంచి నటుడైన ఆయన ఇంటిని కూడా థియేటర్గా మలిచి అక్కడ రెగ్యులర్గా అందులో నాటక కార్యక్రమాలని నిర్వహిస్తున్నారు. మంచి డైరెక్టర్ అయినా మనకి ఇదివరకు చాలా నాటకాలు మన దగ్గర ఆయన ప్రదర్శించడం జరిగింది. ఆయన వేసిన వాటిలో ఉత్తమ నాటకంగా, ఉత్తమ నటుడిగా, అలాగే ఉత్తమ నటిగా ఆయన వేసిన దాంట్లోనే మన సభ్యురాలు జ్యోతి ఉత్తమ నటి అవార్డుని బిఫోర్ ఇంతకుముందు సంవత్సరం 2022లో ఆవిడ తీసుకోవడం జరిగింది. అలాగా చాలా మంచి నటుడు, దర్శకుడు అయినటువంటి ఎస్ఎం భాషా గారిని మనం ఆ అవార్డుకి ఎన్నుకున్నాం. మరో ఒక అవార్డు రాయప్రోలు రామచంద్రమూర్తి రంగస్థల చైతన్య పురస్కారం ఇస్తున్నాం. ఆ రాయప్రోలు రామచంద్రమూర్తి రంగస్థల చైతన్య పురస్కారం అన్నది పరిషత్ నిర్వాహకుడికి ఒకరికి ఎన్నుకుని వారికి ఇవ్వడం జరుగుతుంది. అంటే పరిషత్తులు ఉండి ఇవాళ అందరికీ తెలుసున్న విషయమే, పరిషత్తులు ఉంటేనే నాటకం ఉంది. పరిషత్తుల్లో పెట్టే నాటకాలే తప్ప విడిగా నాటకోత్సవాల కింద చేసే సంస్థలు కానీ చేసే పరిస్థితులు కానీ ఈనాడు లేవు. నాటక రంగం ఇవాళ మనగలుగుతుంది అంటే ఒక్క పరిషత్తుల వల్లే అని ఘంటాపదంగా చెప్పచ్చు. అందుకని అలా పరిషత్తులు నిర్వహిస్తే ఈ నాటక సమాజాలు తయారవుతున్న నాటక సమాజాలకు నటించే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మనం ప్రోత్సహించడం చేత మనం నాటక రంగానికి చేసిన అభివృద్ధికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈసారి అజో విభో కందాలం ఫౌండేషన్, అజో విభో కందాలం ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ ఆచార్య అప్పాజోస్యుల సత్యనారాయణ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ అప్పాజోస్యుల సత్యనారాయణ గారు కూడా మల్టీఫెసిటెడ్, బహుముఖీనమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తి. ఆయన కంప్యూటర్ దాంట్లో నిష్ణాతులు. యుఎస్ గవర్నమెంట్ ఆయనకి రిటైర్మెంట్ లేదు, మీరు ఓపికన్నంతకాలం పనిచేసుకోమన్నారు. కానీ ఆయన ఉన్న సర్వీస్నే వాలంటరీగా రిటైర్మెంట్ తీసుకుని చీరాలు వచ్చి రెగ్యులర్గా ఆయన అక్కడ ఒక కళ్యాణ మండపాన్ని ఆయన ఫండ్స్తో కట్టించి అందులో నెలవారీ సాహిత్య కార్యక్రమాలు, నెలవారీ నాటకోత్సవాలు ఇలా కూడా ఆయన నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా అజో విభో కందాలం ఫౌండేషన్ ద్వారా ప్రతి సంవత్సరం జాన్యువరిలో నాటక పోటీలు జరుగుతాయి. ఆ నాటక పోటీలకి ప్రత్యేకత ఏంటంటే అంతకుముందు ప్రదర్శించిన నాటిక ఎక్కడా అక్కడ ప్రదర్శించడానికి వీల్లేదు.
అంటే కొత్త నాటికలు తయారై వెళ్ళాలి. అందుకని స్క్రిప్ట్ రైటర్కి వాటికి కూడా ప్రత్యేకంగా ప్రోత్సాహంగా ఆయన మరి అమౌంట్ ఇస్తూ కొత్త కొత్త నాటకాలని ప్రదర్శించేలాగా, కొత్త నాటకాలు తయారయ్యేలాగా వారు కండిషన్ పెట్టి అక్కడ నడిపిస్తున్నారు. అలాగే ఆ తర్వాత ఆయన సాహిత్యపరంగా ఆయన అవడానికి కంప్యూటర్ ఇంజనీర్ అయినప్పటికీ మరి ఎన్నో పుస్తకాలు రాశారు ఆయన. పద్యాలు అన్నీ మామూలుగా మనకి అలవాటుగా ఉండే ఉత్పలమాల, చంపకమాల లాంటి ఛందస్సులే కాకుండా మారుమూల ఉన్నటువంటి వృత్తాలను కూడా తీసుకుని ఆయన పద్యాలు రాయడం జరిగింది. అలాగే బహుముఖ్యమైనటువంటి ఇంకా ఒక చెప్పుకోదగిన విషయం ఏంటంటే, ఆయన సొంత నిధుల నుంచి ఎవరైనా ఒక మంచి పుస్తకం రాస్తే, ఎవరైనా ఒక మంచి నాటకం రాస్తే వాటన్నింటినీ కూడా ఆయన ముద్రించి పంచిపెట్టడం, ఆ రచయితకి ఆ కవికి ఆ పుస్తకాలు ఇచ్చి మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకోండి అనడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మన నాటక రంగం ద్వారా మనం చేస్తున్నాం కాబట్టి చెప్పుకోదగింది ఏంటంటే, నాటకరంగ మూల స్తంభాలు అనేటటువంటి ఒక ఉద్గ్రంథం, ఒక 1000 మంది పైచిలుకు నటులు, నాటక రచయితల గురించి ఒక పుస్తకాన్ని తీసుకొచ్చారు. కందిమల్ల సాంబశివరావు గారు, వాడ్రేవు సుందరరావు గారు ఆ పుస్తకాన్ని వాల్యూమినస్ ఒక 1000 పేజీల రమారమి ఉంటుంది. అలాంటి పుస్తకాన్ని ఆయన పబ్లిష్ చేశారు. అందుకని వారిని దీనికోసం ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మరొక పెనుపోతుల శేషగిరి గారి పేరు మీద ఆయన కూడా మనకి మరి ఇంతకుముందు రథసారథుల్లో ఒకటిగా ఉండి, ఇది మా పురిటి పొత్తుల నుంచి ఈ సంస్థని ప్రోత్సహించుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి. అయితే ఆయన పేరు మీద మనం ఒక సంవత్సరం నాటకోత్సవాలు జరుపుకున్నాం. కానీ వారి కుటుంబ సభ్యులు వాళ్ళ సంస్కారం ఏమంటే, మా నాన్నగారి పేరు మీద ప్రతి సంవత్సరము ఏదో కార్యక్రమం మీరు నిర్వహించాలి, మా ఆహ్వాన పత్రిక మీద మా నాన్నగారి ఫోటోని మేము ప్రతి సంవత్సరం చూడాలి అనే ఉద్దేశంతో వారు ఒక మీరు ఏం చేస్తారో మమ్మల్ని ఏం చేయమంటారో చెప్పండి అని ముందుకు రావడం నిజంగా విశేషం, అభినందించదగ్గ విషయం. ఆ అవార్డుకి మనం రత్నకుమారి నటీమణి, ఇప్పుడు పెనుపోతుల శేషగిరి గారి పేరు మీద ఇచ్చే అవార్డుని ప్రతి సంవత్సరం కూడా ఒక నటీమణికి ఇవ్వడం జరుగుతుంది. ఈసారి అనేక నాటకాల్లో నటించి సీనియర్ నటీమణి ఎం రత్నకుమారి గారిని ఈ అవార్డుకి ఎన్నుకోవడం జరిగింది. సరే, ఇవన్నీ ఈ 4 అవార్డులు. ముఖ్యంగా 30వ తారీఖున ఒక సెలబ్రిటీ మనం తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు స్థానికులు అయ్యేవారు, వారిని సత్కారం 30వ తారీఖు ఉంటుంది. పొరపాటున మేము ఇందులో 2వ తారీఖు అన్నాం ఈ ఆహ్వాన పత్రికలో, ఇది 2వ తారీఖు 30వ తారీఖునే జరుగుతుంది. వారిని అంటే శతాధిక చిత్రాల నిర్మాతగా గిన్నెస్కి ఎక్కినటువంటి ఆయన్ని మన ఊరు వారు కాబట్టి మనం సత్కరించుకోవడం ఎంతైనా అవసరం అనే ఉద్దేశంతో వారిని మనం ఎన్నుకోవడం జరిగింది.
ఈ విధంగా అయితే ఇప్పుడు ఇంతవరకు ఈ ఇంట్లోని 9 నాటికల్ని మనం సెలెక్ట్ చేసాం. 9 కూడా నువ్వనే నాన్న నాటికలే. అంటే క్రీమ్ ఆఫ్ the వాళ్ళ నాటక రంగంలో నడుస్తున్నటువంటి నాటికల్లో ఈ క్రీమ్ అన్నమాట, క్రీమ్ ఎసెన్స్. అలాంటి నాటికల్ని 9ని సెలెక్ట్ చేసి మనం తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క నాటిక ఒక్కొక్క ఆణిముత్యం, ఒక్కొక్క రకమైన సబ్జెక్టు. అంటే ఇతివృత్తాలను కూడా మనం ఆలోచించుకుని కొంచెం వెరైటీగా ఉండేటటువంటి విభిన్న విభిన్న కోణాల్లో విభిన్న ధోరణుల్లో నడిచేటటువంటి ఇతివృత్తాలు ఉన్న నాటికలు కూడా తీసుకున్నాం. అట్లా 9 నాటికల్ని మనం ఎన్నిక చేసుకుని మొదటి రోజు ఒక నాటిక, రెండు 3 రోజుల్లో 3 3 నాటికలు, నాలుగో రోజు 2 నాటికలు ప్రదర్శింపబడతాయి. ఇక ఈ ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరానికి చిన్న తేడా ఏంటంటే, మనం ఇప్పుడు నిన్నటిదాకా అతిరాత్ర మహోత్సవాలు జరగడం చేత ఈ మన వెన్యూని English medium DNR college English medium and primary school క్యాంపస్లో, ఆ కాంపౌండ్లో, దీంట్లో ప్రాంగణంలో, అంటే గెస్ట్ హౌస్కి దానికి జస్ట్ బిఫోర్ ఒక గేట్ ఉంటుంది, అందులో స్కూల్లోకి వెళ్తాం. ఆ స్కూల్లో ఈసారి ఉత్సవాలు మనకు అక్కడ జరుగుతాయి. అంచేత ఇవి అయితే ఈ 4 రోజుల్లో కూడా రాష్ట్రంలో వివిధ శాఖల్లో వివిధ ఉన్నటువంటి చాలామంది వ్యక్తులను మనం అతిథులుగా ఆహ్వానించుకోవడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసున్నదే, 30వ తారీఖు మొదటి రోజు ప్రారంభ సభ, ఆఖరి రోజు ముగింపు సభ, రెండు సభలు 2 రోజులు సభలు జరుగుతాయి. మధ్య 2 రోజులు కూడా సభలో లేకుండా డైరెక్ట్గా నాటకాలని ప్రదర్శించడం జరుగుతుంది, 3 3 నాటికల చొప్పున. ఇవి ఈ విషయాలు. ఈసారి కూడా మీరు మరి చక్కటి మాకు ఉత్సాహ ప్రోత్సాహాలు ఇచ్చి, ఎందుకంటే పత్రిక ఇస్తేనే ముఖ్యంగా ఇప్పుడు ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా వచ్చాక ఇంకా విజువల్ చూసి అందరూ బలానా అని అర్థం చేసుకుని రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా వచ్చి నాటికలను చూసి వాటన్నిటి మీద మీ సమీక్షలు రాసి అలాగే చూపించి విజయవంతం కావడానికి మీ అందరి సహకారాన్ని కోరుతూ ఇప్పుడు మా ఉపాధ్యక్షులు కట్టెడి సత్యనారాయణ గారు రెండు మాటలు.
పత్రికా సమావేశం పాత్రికేయ మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా నమస్కారాలు. ఈరోజు సభకు అధ్యక్షత వహించినటువంటి మా అధ్యక్షులు, చైతన్య భారతి అధ్యక్షులు రాయపూడి భగవాన్ గారికి, కార్యదర్శులు ఇక్కడ భట్టిప్రోలు శ్రీను గారు మరియు లక్ష్మణవరం గారు మరియు జ్యోతిలక్ష్మి గారు, ఉపాధ్యక్షులు కన్నాడ శ్రీను గారు, అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలంటే అంత మీ చేతుల్లో ఉంది. అంటే మీరు ఇచ్చేటువంటి పబ్లిసిటీని బట్టి మీరు ప్రతిరోజు కార్యక్రమానికి ఇచ్చేసి అక్కడ జరిగినటువంటి వివిధ థీమ్స్ ఉన్నటువంటి నాటికలు ప్రదర్శిస్తున్నారు కాబట్టి వాటన్నిటిని గురించి మీరు రాసినట్లయితే, వీక్షకులు పెరిగినట్లయితే ఇది దీంట్లో ఉన్న సామాజిక అంశాలు తెలుసుకొని పబ్లిక్ చాలా ఉపయోగపడుతుందని చెప్పని మీ అందరినీ కోరుతున్నాను. అలాగే మనం ఇక్కడ భీమవరంలో ఇంత లోనే మంచి పేరు ప్రతిష్ట ఉన్నటువంటి చైతన్య భారతి సంగీత నాటక నృత్య పరిషత్ అనేటువంటి ఇక్కడ ప్రతి సంవత్సరము ఇది 17వ సంవత్సరంగా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ దీంట్లో ఇక ఆడిటోరియం లేకపోవడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. దీనికి ఎక్కువ ఖర్చు, స్టేజ్ మేనేజ్మెంట్కి ఎక్కువ ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఇక్కడ మీ ద్వారా మనం భీమవరంలో ఉన్నటువంటి పబ్లిక్ ద్వారా మీరు తెలియజేసి ఇక్కడ ఆడిటోరియం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇక్కడ దాంట్లో అనేక రకాల కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మన ఇక చైతన్య భారతి కాకుండా మిగిలిన కళా పరిషత్తుల వాళ్ళు చేసుకోవడానికి, అలాగే ఇక్కడ పబ్లిక్ మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆడిటోరియం చాలా అవసరము. ఇటువంటి రోజుల్లో రాబోయేటువంటి గవర్నమెంట్ ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా, మీ యొక్క పబ్లిసిటీ ద్వారా అది చేయడానికి కృషి చేస్తారని చెప్పని ఆశిస్తూ, దీన్ని పబ్లిసిటీ ఇచ్చి ఎక్కువ వీక్షకులు వచ్చేట్టుగా చర్యలు చేపట్టాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శుభోదయం అందరికీ. ఈరోజు చైతన్య భారతి నాటక కళా పరిషత్తుకి ఇచ్చేసిన మా గౌరవాధ్యక్షులు రాయప్రోలు భగవాన్ గారికి, సెక్రటరీ ఈయన ఉపాధ్యక్షులు వెంకటేశ్వర సత్యనారాయణ గారికి, అలాగే కన్నాడ శ్రీని గారికి, అలాగే మా భట్టిప్రోలు శ్రీని గారికి, మిగిలిన చైతన్య గారికి, అందరికీ మా ఉదయ కమిటీ వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ, సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. చైతన్య భారతి 17 సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. ఇందులో ఉన్న మెంబర్లకి నాటకాలంటే ఎవరికీ తెలియదు, ఈయన తప్ప. ఇందులో 30 మంది సభ్యులు ఉన్నారు. 30 మందికి నాటకం అంటే ఎవరికి తెలియని వాళ్ళందరినీ ఈయన వేసుకున్న రోజున భీమవరం అంతా మీరు నాటకాలు వేస్తున్నారు, వీళ్ళందరినీ వేసుకుని ఇటువంటి మెంబర్ నాటకం అంటే ఏంటి, కళాకారులు అంటే ఏంటి తెలియదు, నాటకం అంటే తెలియని వాళ్ళందరినీ నాటకాల్లో సభ్యుల కింద వేసుకున్నారు. వీళ్ళు నాటకం ఎలా రన్ చేయగలరు అని బజార్లో పెద్ద అలజడి వచ్చింది మొదటిసారి నాటకం వేస్తే. తర్వాత రెండోసారి నాటకం వేసిన తర్వాత ఈ నాటకాలు అంటే చైతన్య భారతి అంటే ఏంటి, ఈ నాటకం అంటే ఏంటని మొత్తం ఇందులో కమిటీ సభ్యులుగా అవ్వాలని చెప్పి కోరిక ప్రతి ఓడికి వచ్చి మేము ఇందులో సభ్యులు అవుతాం, ఇందులో సభ్యులు అవుతాం అనే రకంగా చైతన్య భారతిని తీసుకొచ్చిన మా భగవాన్ గారికి మీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రాయప్రోలు భగవాన్ గారు వృత్తిరీత్యా ఆడిటర్ గారు, అంటే మార్చిలో ఏప్రిల్, మే, జూన్ అని ఈ నెలలన్నీ ఆయనకి ఫుల్ వర్క్. ఆడిటింగ్ అంటే ఈ టైంలో కదా, మార్చి ఎండింగ్లోనే అకౌంట్స్ అయింది. ఆ టైంలో కూడా ఆ వృత్తిని పక్కన పెట్టి దీనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడో నాటకాలు, ఎక్కడెక్కడో అన్ని రాష్ట్రాలు, అన్ని జిల్లాలకి కూడా మమ్మల్ని అందరినీ తీసుకెళ్తున్నారు. ఈయన పేరు చెప్పి మేము అన్ని నాటకాలు చూసి ఇందులో ఉన్న ఉత్తమ నాటకాలు ఏమి ఉన్నాయో మంచి నాటకాలు చూసుకుని సెలెక్ట్ చేసి భీమవరం చుట్టుపక్కల జనాలందరికీ చూపించాలి, మనం ఒక్కడే చూడటం కాదు అని కష్టపడి చేయడం జరుగుతుంది. ఈ నాటకాలకి ఇంచుమించు 10-15 లక్షలు అవుతుంది. స్టేజ్కి అవుతాయి, మొత్తం అవుతుంది. మనం స్టేజ్కి ఖర్చు పెట్టిన డబ్బుతో మిగిలిన చోట్ల నాటకాలు అన్నీ అయిపోతున్నాయండి. అంచేత మనం ఎంతోమంది దాతలు, భీమవరంలో పట్టణంలో ఉన్న దాతలు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రముఖులు అందరూ ఎంతోమంది సహాయ సహకారాలు అందజేయటం వల్ల మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సహాయ సహకారాలతో నాటకం ఇంత మంచి వృద్ధి దశలో తీసుకురావడం జరిగింది.